ఇదే రోజున అంటే ఇదే కార్తీక పూర్ణిమ రోజున జ్వాలా తోరణ మహోత్సవం జరుగుతుంది శివాలయాల్లో. ఎంత గొప్పగానో జరుగుతుంది. జ్వాలా తోరణమా అంటే ఏమిటి? కొత్త కాలం వచ్చిన తర్వాత పిచ్చి పిచ్చి నృత్యాలకి మనందరం చూడడానికి అలవాటు పడ్డాక శివాలయాల్లో జరిగేటటువంటి అమోఘమైన ఉత్సవాలకి వెళ్ళలేకపోతున్నాం. వెళ్ళే వాళ్ళని కూడా వద్దు అని ఆపేటటువంటి ఆ స్థితికి వచ్చేసాం. ఇది పద్ధతి కాదు. సంస్కృతి సంప్రదాయాన్ని రక్షించినప్పుడు మాత్రమే మనకి బతుకుంటుంది. మనం హిందూ ధర్మాన్ని రక్షించిన వాళ్ళం కూడా కాగలుగుతాం. దేవదానవులు అంటే దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలుకుతూ ఉంటే చెప్పలేనటువంటి భయంకరమైన విష అగ్ని వచ్చింది. అంటే విషం అగ్ని రూపంగా అలా పెద్దగా పొగలు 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 కమ్ముతూ వచ్చింది. శ్రీ మహావిష్ణువుతో సహా అందరు దేవతలు పారిపోతే అనుకున్నాం ఇది లోగడ. వెంటనే పార్వతీదేవి అక్కడే ఉండి మృంగుమన సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదు. శంకర, ఆ వచ్చేటటువంటి భయంకరమైన కాలకూటమనే పేరు కలిగిన విషాన్ని స్వీకరించు అందావిడ. భార్య చెప్పిన మాటని తు చ ఏమనకుండా పాటించకుండా ఖచ్చితంగా స్వీకరించే లక్షణం ఉన్నటువంటి శంకరుడు అదే పద్ధతిగా స్వీకరించేశాడు ఆ విషాన్ని. ఎప్పుడైతే స్వీకరించాడో ఈ కంఠం అంతా కూడా విపరీతమైనటువంటి ఆ విష అగ్ని కారణంగా చాలా భయంకరంగా మాగన్ను వేస్తూ శంకరుడు ఏమైపోతాడో అనే భయం పార్వతీదేవి కలిగింది. పార్వతీదేవికి సామాన్యురాలు కాదావిడ. లోకంలో ఎవరికైనా మృత్యువు కలిగితే అలాగే మన్మధుడంతటి వాడికి మృత్యువుని ఆయన కలిగిస్తే బతికించినటువంటి తల్లి భయపడిపోయింది. గుర్తుంచుకోవాలి, భార్యాభర్తల్లో అన్యోన్యతే కానీ ఉన్నట్టయితే భర్తకు ఏదైనా కష్టం కలుగుతూ ఉంటే భార్య తల్లడిల్లిపోయి ఆ కష్టం తనకే వచ్చిందని దుఃఖించేస్తుంది. వెంటనే తన ఈ చేతితో మెడని గట్టిగా నొక్కేసింది. బొటన వేలిని ఒక పక్క పెట్టి మిగిలినటువంటి నాలుగు వేళ్ళని మరో పక్క పెట్టి బిగించేసింది. ఆ బిగించబడినటువంటి కారణంగా ఆ ఉన్నటువంటి విషం బొజ్జలోకి వెళ్ళనే లేదు. బొజ్జలో ఉన్నటువంటి ఈ 14 లోకాలు కూడా ఏమాత్రము నష్టం కాలేదు, భస్మం అయిపోలేదు.
ఆ విష అగ్ని కంఠం నిండుగా ఏర్పడినటువంటి కారణంగా, ఆ విష అగ్ని కారణంగా నీలి కంఠం అంటే నీలి రంగు అంటే ఆకాశపు రంగు కంఠం కలిగిన వాడైపోయాడు శంకరుడు. అంచేతనే నీలకంఠ అంటారు ఆయన్ని. నీలము అంటే నలుపు అని అర్థం కాదు. ఆకాశం ఏ నీలాకాశం అంటామో ఆ నీలిరంగు కంఠం కలిగింది అయిపోయింది. అమ్మయ్య అని ఆవిడ పార్వతీదేవి తేరుకుని శంకరుని చూసి చిరునవ్వు నవ్వి గట్టిగా హృదయానికి హత్తుకుని వెంటనే అగ్నిదేవుడు ఈ విధంగా రక్షించినందుకు, తన కోరికని తీర్చినందుకు, తన భర్తని జీవింపజేసినందుకు వెంటనే మొక్కుకుంది ఆవిడ. ఓ అగ్నిహోత్రుడా, నా భర్తని మళ్ళీ నాకు తిరిగి ఇప్పించావు కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు స్వయంగా నేను నా భర్త నీకు ముమ్మారు ప్రదక్షిణం చేస్తాము అని. మొక్కుకోవడం అంతా పిచ్చితనం అది ఇది అని బుద్ధిహీనులు అంటూ ఉంటారు. పార్వతీదేవి అంతటి ఆవిడ మొక్కుకుంది. శ్రీమద్ రామాయణంలో సీతమ్మ మొక్కుకుంది. మొత్తం అందరూ మొక్కుకున్నారు. మొక్కుకోవడం తప్పు కానే కాదు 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 అని పురాణాలు అన్నీ అనేకమైనటువంటి ఉదాహరణలతో నిరూపిస్తాయి. ఎప్పుడైతే ఇలా మొక్కుకుందో ఆ మొక్కు తీర్చుకునేటటువంటి కార్తీక పూర్ణిమ రోజు రాగానే అలా తీర్చుకోవడానికి ఆవిడ సన్నద్ధురాలు అయింది. ఎలా? శివాలయంలో అటక స్తంభాన్ని ఇటక స్తంభాన్ని ఎదురు బెదురు పాతుతారు. ఆ రెంటికి మధ్యలో ఎండుగడ్డితో పెద్దగా ఒక తాడులాంటితోటి చేస్తారు. దాన్ని పల్లెటూరు భాష తెలిసిన వాళ్ళైతే దాన్ని వెంటి అంటారు. ఆ వెంటి మామూలుగా అయితే గడ్డి పరకని తెంపితే తెగిపోతుంది, కానీ వెంటిగా కానీ చుట్టినట్టయితే దాన్ని తెంపడం ఏనుకి కూడా సాధ్యం కాదు. అంత బిగుతుగా అంత గట్టిగా ఉంటుంది. అలాంటి ఆ వెంటిని ఈ స్తంభానికి ఆ స్తంభానికి అలా గట్టిగా కడతారు. కట్టిన తర్వాత శివునికి సంబంధించినటువంటి అమోఘమైన నమక చమక మంత్రాలను చదువుతూ అమ్మవారికి సంబంధించిన దేవీ సూక్తాన్ని ఉచ్చైర్నాదంతో అటు ఇటు ఉండేటువంటి ఆ అర్చకులు చదువుతూ నిప్పుని ముట్టిస్తారు. అమోఘంగా వెలిగిపోతూ ఉంటుంది ఆ నిప్పు. ఇటు నుంచి అటు అలా ప్రారంభించి అలా వెళ్ళిపోతూ ఆ సందర్భంలో ఆ అగ్ని వెలుగుతూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు ఇరువురిని కూడా చక్కనైనటువంటి పల్లకీలో కూర్చోబెట్టి విగ్రహ రూపంలో ఉన్న వాళ్ళని ముమ్మారు అదిగో ఆ అగ్నికి ప్రదక్షిణాకారంగా చేస్తారు. ప్రదక్షిణాకారంగా. అప్పుడు అందరూ కూడా భార్యలు తమ తమ మంగళసూత్రాలని తీసి కళ్ళకి అద్దుకుని, ఓ అగ్నిదేవుడా, ఆ రోజున ఎలా అయితే పార్వతీదేవికి మాంగళ్యం ఏమాత్రము చెదిరిపోకుండా చేశావో మాకు కూడా అలాగే ఈ మాంగళ్యానికి ఇబ్బంది కలగకుండా చేసి మేం కూడా సుమంగళ స్త్రీలుగా శాశ్వతంగా ఉండేలా చేయవయ్యా అని ప్రార్థిస్తారు పార్వతీదేవిని సంకేతంగా చేసుకుని. ఎంత గొప్ప సంప్రదాయం చూడండి. ఆ పడ్డటువంటి మంట ఏదైతే ఉందో అదంతా కూడా మంట చల్లారిపోయిన తర్వాత నేల మీద పడ్డటువంటి ఆ బూడిదని, నల్లగా ఉండే బూడిదని ఎవరి మటుకు వాళ్ళు అలా ప్రత్యేకంగా సంచుల్లో అలాగే పెద్దవైనటువంటి పాత్రల్లో తీసుకుని వెళ్ళి వాళ్ళ వాళ్ళ పొలాల్లో వేసుకునేవారు. చక్కని పంట పండుతూ ఉండేది కూడా. ఏదైతే ఈ జ్వాల తోరణ రూపంగా వెలుగుతుందో దాన్ని జ్వాల తోరణ మహోత్సవం అంటారు. ఆ సందర్భంలో ఎందరెందరో ఎందరెందరో శివకీర్తనల్ని, పద్యాలని, పాటల్ని, మంత్రాలని, స్తోత్రాలని ఆ శివాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటే మొత్తం ఆ హౌర్తో నిండిపోతుంది శివాలయం. ఎంత గొప్ప చక్కనైనటువంటి దృశ్యం కళ్ళలో ఊహించి చూడండి. ఇది కూడా మరొక విశేషం. ఇంకా చిట్ట చివరి విశేషాన్ని మరోదాన్ని అనుకుందాం. ఇక కార్తీక పూర్ణిమ నాడు చెప్పుకోవాల్సిన మరో రహస్యాన్ని చెప్పుకుని దీన్ని ముగిద్దాం. ఇదే రోజున, అంటే ఇదే కార్తీక పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ఎత్తాడంటే చేప రూపాన్ని ధరించాడు. ఎందుకని? సకల సృష్టిలో ఉన్నటువంటి అన్ని పదార్థాలకి సంబంధించిన రహస్యాలని వేదాలలో మహానుభావులైనటువంటి దేవతలు ఏర్పాటు చేశారు. ఆ ఉన్నటువంటి వేద భాండ అగారాన్ని, అంటే వేదాలన్నీ కూడా ఏ అద్భుతమైనటువంటి ఒక పాత్రలు నిక్షిప్తం చేయబడ్డాయో ఆ ఉన్నటువంటి ఆ జ్ఞాన నిధిని దేవతల నుంచి ఎలా అయినా కాజేయాలని ఆలోచించినటువంటి రాక్షసుడు, వాడి పేరు సోమకుడు, వెంటనే ఆ భాండాన్ని తీసుకుని దొంగిలించి పరిగెత్తుకుపోతున్నాడు. దీన్ని గమనించాడు శ్రీ మహావిష్ణువు. అబో, ఈ జ్ఞాన భాండం రహస్యాలతో ఉన్నటువంటిది రాక్షసుల చేతిలో పడితే సృష్టి మొత్తాన్ని నాశనం చేస్తారని ఆలోచించి వాడు వెంటబడ్డాడు. వాడు దానవులైనటువంటి వాళ్ళకి, అంటే దుర్మార్గులైన వాళ్ళకి, దొంగతనం చేసే వాళ్ళకి మంచి ఆలోచనలు కలుగుతాయి ఇటువంటి సందర్భాల్లో రక్షించుకోవడం కోసం.
ఏ విశాలమైనటువంటి సముద్రం ఉంటుందో ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి కొన్ని కోట్ల చేపలు ఉండేటటువంటి ఆ సముద్రంలోనికి చేప రూపంగా వాడు వెళ్ళిపోయాడు. కొన్ని లక్షల జాతుల చేపలుంటాయి, కొన్ని లక్షల లక్షణాలతో ఉండేటటువంటి చేపలుంటాయి. అన్ని చేపల్లో ఈ సోమకుడు ఏ చేపగా మారాడో గ్రహించడం ఎంత కష్టం. రెండు, చేప అనేది విపరీతమైనటువంటి వేగంతో పరిగెత్తగలిగినటువంటి చోటు నీరే. ఆ నీళ్ళలోకి చేరిపోయాడు, విపరీతమైన వేగంతో వెళ్ళిపోతున్నాడు. మేధావి విక్రమ క్రమ. శ్రీ విష్ణు సహస్రనామాల్లో మహానుభావుడైన విష్ణువుకు ఉండేటటువంటి పేర్లలో ఒకటి మేధావి అని, అంటే మంచి తెలివితేటలు కలిగిన వాడు అని. తాను కూడా అమోఘమైనటువంటి ఒక చేప రూపాన్ని ఎత్తాడు విష్ణువు. మత్స్య అవతారం అంటే అదే. ఎత్తి ఏ చేప రూపంలో సోమకుడు వెళ్ళిపోతున్నాడో, ఏ లక్షణాలు కలిగిన చేప రూపంలో వెడుతున్నాడో, ఎంత శరీరంతో వెడుతున్నాడో, ఏ విధమైనటువంటి ఈదులాటని ఈదుతున్నాడో గమనించి అలాగే వెంటబడ్డాడు. వాడు వెనక్కి వెనక్కి చూస్తూ అబో వచ్చేసాడు శ్రీ మహావిష్ణువు చేప రూపంలో అనుకుంటూ తన జాతి, తన లక్షణాలు, తన శరీరం, తన విధానం ఉన్నటువంటి ఆ చేపల మధ్యలో చేరిపోతూ ఉంటే బాగా గుర్తుంచుకోగలగాలి, ఏ ప్రాణికైనా సరే నిజం ప్రాణి కానటువంటిదైతే వెంటనే గుర్తుపట్టేస్తుంది. ఎప్పుడైతే ఈ కొత్తగా ఇంకా చేప లక్షణాలు బాగా పట్టనటువంటి చేపగా సోమకుడు వెడుతున్నాడో వాడు దగ్గరికి రాగానే గబగబా చేపలన్నీ కూడా దూరంగా పారిపోతున్నాయి. ఎందుకని? ఈ చేప చేప జాతి లక్షణాలు కలిగింది కాదు, నిజమైన చేప కాదు అని. ఎప్పుడైతే అలా అమాంతంగా అన్నీ వెళ్ళిపోతున్నాయో శ్రీహరి మరింత బాగా గమనించగలిగాడు. వీడే సోమకుడు అనే పేరు కలిగిన వాడు. ఇది నిజమనడానికి శ్రీమద్ రామాయణం కూడా మనకి ప్రమాణం. ఏ మారీచుడు అనేటటువంటి వాడు వేడి వేషం వేసుకుని పరిగెత్తాడో ఆ పరిగెత్తినటువంటి సందర్భంలో లేళ్ళన్నీ చూసి ఎంత అందంగా ఉంది ఈ లేడీ, చక్కనైనటువంటి బంగారపు మచ్చలు, ఆ బంగారపు మచ్చల మధ్య చుక్కల మధ్య వెండి బిందువులు గుండ్రని రూపాయి బిళ్ళలాగా ఉండేటటువంటివి ఆ మచ్చలు ఎంత అద్భుతంగా ఉంది అంటూ అన్నీ దగ్గరకు వచ్చి పైనుంచి ఒక కుండని కానీ రాతి మీద పడేస్తే ఎలా అయితే ఆ రాతి మీద పడ్డ కుండ పెంకులైపోయి అలా అన్ని వైపులకి చల్ల చెదిరైపోతాయో పెంకులు, అలా ఈ కొత్తగా వచ్చినటువంటి లేడీ కానీ లేడీని బాగా గమనించినటువంటి లేడీలన్నీ పారిపోతున్నాయి.
శ్రీహరి అక్కడ గమనించాడు వీడు మారీచుడని. అదే శ్రీహరి ఇక్కడ కూడా గమనించగలిగాడు వీడే చేప కాని చేప అని. వెంటనే ఆ చేపని వధించగలిగాడు శ్రీ మహావిష్ణువు. ఏమిటి దీని అర్థం? ఎందుకు చేప రూపాన్ని ఎత్తాలి? ఈ సృష్టికి సంబంధించిన సర్వ రహస్యాలు ఉన్నటువంటి వేద భాండాన్ని వాడు కానీ పట్టుకుపోతే మొత్తం రాక్షస జాతికి సృష్టి రహస్యాలు అన్నీ తెలిసిపోతే లోకాన్ని అంతటినీ నాశనం చేయడమే లక్షణంగా కలిగినటువంటి, లక్ష్యంగా కలిగినటువంటి వాళ్ళ చేతిన పడ్డ ఈ సృష్టి రహస్యాల ద్వారా మొత్తం నాశనం చేసేస్తారు లోకాలన్నింటినీ కూడా. బాగా ఆలోచించి చూడండి. చాలా అద్భుతంగా చదువుకుని పెద్ద పెద్దవైనటువంటి బంగారు పతకాలని కూడా పొంది, ఆ పొందినటువంటి వాళ్ళు లోకాన్ని, సంఘాన్ని, సమాజాన్ని బాగు చేయడం అనేటటువంటి పద్ధతిని మాని ఉగ్రవాదులుగా కానీ అయిపోయినట్లయితే కేవలం వాళ్ళు లోకంలో ఉండే జనాన్ని వధించడమే ధర్మంగా దృష్టిగా పెట్టుకుంటారో అలా అయిపోతుంది రాక్షసుల చేతిలో పడితే విజ్ఞానం. కాబట్టే విజ్ఞానం అనేటటువంటి సరైనటువంటి వాళ్ళ చేతిలో పడాలని ఆలోచించిన శ్రీహరి వెంటనే వాడిని వధించి రక్షించిన అమోఘమైనటువంటి రోజు, మనందరికీ అదృష్టకరమైనటువంటి రోజు కార్తీక పూర్ణిమ. ఇన్ని రహస్యాల సమాచారం కార్తీక పూర్ణిమ. మనం ఈ లో రహస్యాలను వేటిని తెలుసుకోకుండా ఎన్ని ఒత్తుల్ని వెలిగిద్దాం, ఎన్ని ఒత్తుల్ని వెలిగించాం, ఇంకెన్ని తగ్గాయి, ఒకసారి అవన్నీ లెక్కేసుకుందాం, ఈ దృష్టితోనే కానీ భౌతిక దృష్టితో ఉండిపోతే యథార్థమైనటువంటి ప్రయోజనాన్ని తెలుసుకోలేని వాళ్ళమే అయిపోతే ఏ విధమైనటువంటి లాభము దానివల్ల కలగదు. చక్కనైనటువంటి చందనపు అంటే మంచి గంధపు ముక్కలన్నింటినీ చూస్తూ ఇవేవో మామూలు కర్రలు అని అనుకుంటే ఎంత అవివేకులు అవుతామో అలా భౌతికమైనటువంటి ఆలోచనని మాత్రమే చేస్తూ కార్తీక పూర్ణిమలోని సర్వ విశేషాలని తెలుసుకోలేనప్పుడు మనము అలాంటి వాళ్ళమే అవుతాం. ఈ కార్తీక పూర్ణిమ విశేషాన్ని ఇన్నిటినీ తెలుసుకున్న మీదట రేపటి రోజున అద్భుతమైనటువంటి మరో విశేషాన్ని తెలుసుకోబోతున్నాం. అవధూత అయినటువంటి ఆ దిగంబర అవతారంలో దత్తాత్రేయ స్వామి వారు జన్మిస్తారు రేపు. అంచేత దిగంబర అవధూత దత్తాత్రేయ స్వరూపం ఏమిటి, ఆ విశేషాన్ని తెలుసుకుందాం. ముగ్గురు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వస్తే నగ్నంగా ఉండి మాత్రం భోజనం పెట్టమని అడిగారా ఆమెని? ఆ పతివ్రత అలాగేనయ్యా అని చెప్పి నగ్నంగా భోజనం పెట్టిందా? ఎంత అసభ్యంగా ఉందండి పైకి వింటుంటే అని అనుకుంటాం. ఏం జరిగిందో, దాంట్లో అంతరార్థం ఏమిటో, ఎలా ఈ దత్తస్వామి జన్మించాడో ఆ విశేషాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. నేటికి స్వస్తి.